Indian former badminton player Jwala Gutta రీసెంట్గా పండంటి ఆడబిడ్డకి జన్మనిచ్చారు. పాపకి బాలీవుడ్ హీరో అయిన అమీర్ ఖాన్ మీరా అని పేరు పెట్టారు. జ్వాల పాప నేమింగ్ సెరమనీ ఈవెంట్లో చాలా ఎమోషనల్ అయ్యారు. అయితే అమీర్ ఖాన్ చేత పేరు పెట్టించడానికి గల కారణాలు ఏంటనేది జ్వాలా గుత్తా భర్త విష్ణు విశాల్ వెల్లడించారు. ఆయన చెప్పిన ఆ విషయం ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారింది. జ్వాలాకి పెళ్ళైన 2 ఇయర్స్ వరకు పిల్లలు లేరు. అప్పటికే ఆమె ఏజ్ 40 ఇయర్స్. ఆ టైంలో అమీర్ ఖాన్ మదర్కి క్యాన్సర్ వచ్చినప్పుడు అమీర్ ఖాన్ గారు ఆయన టీం ఒక 2 మంత్స్ మా ఇంట్లోనే ఉన్నారు. ఆ టైంలో అమీర్ సార్ మాకు ముంబైలో ఉన్న ఒక హాస్పిటల్ని సజెస్ట్ చేశారు. నా భార్య ఐవీఎఫ్ ట్రీట్మెంట్ కోసం ముంబై వెళ్ళింది. దాదాపు 10 నెలల పాటు ముంబైలో అమీర్ ఖాన్ గారి ఇంట్లోనే తనుండి ట్రీట్మెంట్ చేయించుకుంది. అందుకే మా పాపకి అమీర్ గారే పేరు పెట్టాలని డిసైడ్ చేసుకొని ఆయనకి చెప్పాము. ఆయన మీరా అని పేరు పెట్టారు అంటూ ఎమోషనల్ అయ్యారు విష్ణు విశాల్. జ్వాలా గుత్తా పాప మీరా నేమింగ్ సెరమనీకి సంబంధించి ఆ ఫొటోస్ ఇప్పుడు నెట్టింట వైరల్గా మారాయి.